Sunrisers Hyderabad, Kolkata Knight Riders జట్ల మధ్య ఆదివారం నాడు జరిగిన IPL T20 match చాలా రసవత్తరంగా జరిగింది. ఈ మ్యాచ్ చూసిన చాలా మంది హైదరాబాద్ జట్టు గెలుస్తుందని భావించారు. కానీ ఎవ్వరూ ఊహించని విధంగా కోల్కతా జట్టు విజయం సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. టాస్ గెలిచిన కోల్కతా జట్టు మొదట బౌలింగ్ చేయడానికి మొగ్గు చూపింది. హైదరాబాద్ జట్టుని బ్యాటింగ్ కు ఆహ్వానించింది. మొదట బ్యాటింగ్ ప్రారంభించిన ఓపెనర్లు హైదరాబాద్ జట్టుకు మంచి శుభారంభాన్ని ఇచ్చారు. చాలా నెలల నిషేధం తర్వాత బరిలోకి దిగిన వార్నర్ విశ్వరూపం చూపించాడు. కేవలం 53 బంతుల్లో 9 ఫోర్లు, 3 సిక్సర్ల సాయంతో 85 పరుగులు చేశాడు. మరో ఓపెనర్ జానీ కూడా 39 పరుగులు చేసి పర్వాలేదనిపించారు. ఆ తర్వాత వచ్చిన విజయశంకర్ 24 బంతుల్లో 40 పరుగులు చేశాడు. యూసఫ్ పఠాన్ ఒక పరుగుకే అవుటై అభిమానులను నిరాశపరిచాడు. 20 ఓవర్లకు గాను 3 వికెట్లు నష్టపోయి 181 పరుగుల స్కోరుని హైదరాబాద్ జట్టు సాధించింది. కోల్కతా నైట్ రైడర్స్ బౌలర్లలో ఆండ్రూ రస్సెల్ 2 వికెట్లు పడగొట్టగా పీయూష్ చావ్లా 1 వికెట్ పడగొట్టాడు. 181 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన కోల్కతా జట్టుకి ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఓపెనర్ క్రిస్ లిన్ 7 పరుగులు మాత్రమే చేసి అవుటయ్యాడు. కానీ ఆ తర్వాత నితీష్ రాణా, రాబిన్ ఉతప్ప ఇద్దరు కలిసి మంచి భాగస్వామ్యం నెలకొల్పారు. నితీష్ రాణా 47 బంతుల్లో 68 పరుగులు చేయగా ఊతప్ప 27 బంతుల్లో 35 పరుగులు చేసి కోల్కతా జట్టు విజయంపై ఆశలు రేకెత్తించారు. కానీ వీరిద్దరితో పాటు దినేష్ కార్తిక్ కూడా వెంట వెంటనే అవుటవడంతో హైదరాబాద్ జట్టు గెలుస్తుందని అందరూ భావించారు. అప్పుడే అసలు ట్విస్ట్ చోటు చేసుకుంది. ఆ తర్వాత వచ్చిన ఆండ్రూ రస్సెల్ భీకర విధ్వంసం సృష్టించాడు. 19 బంతుల్లో 49 పరుగులు చేసి ఓడిపోతుంది అనుకున్న కోల్కతా జట్టును విజయ తీరాలకు చేర్చి ఔరా అనిపించాడు. భువనేశ్వర్ కుమార్ మినహా మిగతా బౌలర్లందరూ ఒక్కో వికెట్ పడగొట్టారు. కోల్కతా జట్టు allrounder Andrew Russell player of the match అవార్డుని అందుకున్నాడు. T20 మ్యాచ్లో ప్రతి బంతి విలువైనదే అనే విషయం ఈ మ్యాచ్ ద్వారా మరొకసారి రుజువైంది. ఈ మ్యాచ్ కోల్కతా జట్టుకు తీపి గుర్తుగా మిగిలిపోగా హైదరాబాద్ జట్టుకు చేదు జ్ఞాపకంగా మిగిలింది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.